Praise the lord, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి దేవుడు యాదన గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం మరో మరొకసారి ఈ ఉదయకాలంలో మిమ్మల్ని మీ కుటుంబాన్ని దర్శించడానికి దేవుడిచ్చిన కృప బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మంచిది. ఈరోజు దేవుడు ఒక చిన్న అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడుకుంటున్నాడు. విందాం జాగ్రత్తగా, దేవుని కృప పాత్రలోదాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, నేను నీకు కోటగా ఉందును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, నేను నీకు కోటగా ఉంటా. చూద్దాం పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం పదహారు వచనం ఉన్నటువంటి మాట మనం చదువుకుందాం. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావో. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలు గమనించండి, ఈ రోజున దేవుడు మనకి కోటగా ఉండాలనుకుంటున్నాడు. నేను నీకు కోటగా ఉంటా. అసలు చాలా మనం ఇక్కడ గమనించాలి, కోటగా ఉంటాం ఎందుకంటే, ఎందుకు ఆయనకు కోటగా ఉండాలనుకుంటున్నాడు? అసలు కోట అంటే ఏంటి? కోటగా దేనికంటే, కోటగా ఎవరైతే ఉంటారో వారికి ఎలాంటి కీడు అపాయం కలగదు. ఈ రోజున దేవుడు మనకి కోటగా కొండగా ఉండాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. నేను మీకు కోటగా ఉంటా. ఎప్పుడు మనకి కోటగా ఉంటాడు, ఎప్పుడు మనకి కొండగా ఉంటాడు. ఆయన కోటగా కొండగా ఉండటం వలన మనకు కలిగే ఆశీర్వాదాలు ఏంటి? దావీదు గారు అంటున్నాడు, నేను ఇబ్బందులను కొలిమిలో ఉన్నప్పుడు దేవుడు నాకు కోటగా కొండగా ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. ఈ రోజున దేవుని బిడ్డ గమనించండి, ఆయన మనకి కొండగా కోటగా ఉండబోతున్నాడు. నువ్వు భయపడొద్దు, నా కొండ కోట నీవే యేసయ్యా అని దావీదు కీర్తన కూడా పాడాడు. ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, నేను నీకు కోటగా ఉంటా. ఎప్పుడు కోటగా ఉంటాడు అని మనం పరిశీలన చేస్తే, అదే కీర్తన గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం పదహారు వచనంలో మాట, ఆపత్కాలమందు ఆపద్దినమున ఆయన మనకి కోటగా ఉండునుగాక. దేవుని బిడ్డలు గమనించండి, ఈ రోజున నేనున్నా, నువ్వు భయపడమాకు. నువ్వు ఎందుకు భయపడుతున్నావు అమ్మా? అక్క నువ్వు ఎందుకు భయపడుతున్నావు? అన్నా నువ్వు ఎందుకు భయపడుతున్నావు? అన్నా నేనున్నా కదా అని ఎంతోమంది ఎన్నో రకాల మాటలు చెప్తారు. కానీ ఆపద వచ్చినప్పుడు ఎవరు మనకి ఆశ్రయముగా కోటగా ఎవరు ఉండరు. దావీదు గారు చెప్తున్నాడు, ఇదిగో దేవుడు నాకు కోటగా ఉన్నాడు. ఎప్పుడు ఉన్నాడో తెలుసా? ఆపదలు ఉన్నప్పుడు, ఆపత్కాలములు ఉన్నప్పుడు, ఆపద్దినములో ఉన్నప్పుడు, భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు నాకు కోటగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలు గమనించండి, ఈ వాక్యం ఏంటంటే మీతో దేవుడు చెప్తున్నాడు, నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకి, నీ వ్యవసాయానికి, నీ చేతి పనికి, నీ పాడి పశువులకి, నీ ఉద్యోగానికి, అన్ని విషయాల్లో దేవుడు మీకు కోటగా ఉండాలనుకుంటున్నాడు. ఇబ్బంది పడమాకు, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా భయపడద్దు, ఆపదలో నేను మీకు కోటగా ఉంటా అంటున్నాడు కదా.
ఈరోజు నేను ఒక రెండు మాటలు చెప్తా. ఆయన ఎప్పుడు మనకి కోటగా ఉంటాడు, ఎవరికి కోటగా ఉంటాడు, ఆయన మనకి కోటగా కొండగా ఉండాలంటే మనం ఏం చేయాలి? రెండే రెండు విషయాలు చెప్తాను. ఒకటి, మనకి దేవుడు కోటగా ఉండాలంటే, కొండగా ఉండాలంటే, ఆశ్రయముగా ఉండాలంటే మొదటిది కీర్తనల గ్రంథం యాభై ఏడవ అధ్యాయం పదిహేడవ వచనమును చూడండి. దావీదు గారంట మధ్యాహ్నమున, సాయంకాలమున, ఉదయకాలమున దేవుడి దగ్గర మూలిగేవాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున దేవుడు ఎవరికి కొండగా ఉంటాడో తెలుసా అండి? ఉదయమున, మధ్యాహ్నమున, సాయంకాలమున దేవుడికి ఎవ దేవుడి దగ్గర ఎవరైతే మూలుగుతారో, దేవుడి దగ్గర ఎవరైతే మొరపెడతారో, దేవుని దగ్గర ఎవరైతే కన్నీరు గారుస్తారో వారికి దేవుడు కొండగా ఉంటాడు, కోటగా ఉంటాడు, ఆశ్రయముగా ఉండి దేవుడు లేవనెత్తునగాక. దేవునికి మహిమ కలుగునుగాక. దావీదు గారు చెప్తున్నాడు, ఆపద్దినముందు ఆయన నా కోటగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? నాకు కష్టం వచ్చినప్పుడు నేను దేవుని దగ్గర మూలిగాను, నాకు శ్రమ వచ్చినప్పుడు దేవుడి దగ్గర మూలిగాను, నా మీద నిందలు వచ్చినప్పుడు దేవుడి దగ్గర మూలిగాను. మరి నువ్వెవరి దగ్గర మూలుగుతున్నావు? ఎవరికి మొరపెడుతున్నావు? తెలి నేర్చుకుందాం దావీదు గారిని చూసి మనం దేవుడి దగ్గర మూలుగుదాం, ఆయన మనకి కోటగా ఉండునుగాక. రెండవది దేవుని బిడ్డ గమనించారు, ఆయన మనకి కోటగా ఎప్పుడు ఉంటాడంటే, కొండగా ఎప్పుడు ఉంటాడంటే యాభై ఐదవ అధ్యాయం కీర్తన గ్రంథం ఇరవై రెండు వచ్చిన మాట, ఎవరైతే వారి భారాన్ని దేవుడి మీద మోపుతారో, ఎవరైతే వారి భారము దేవుడి మీద మోపుతారో దేవుడు వారికి కోటగా ఉండునుగాక. ఈ రోజున మనుషులు బా మనుషుల మీద భారం పెడుతున్నావు, నీవు నేను భారం పెట్టవలసిన దేవుడి మీద. నా భారము ఆయన మీద మోపితిని, దేవుడు నా కోటగా ఉన్నాను దావీదు గారు చెప్తున్నాడు. ఏ భారం అన్నా, అది చిన్న భారమా, పెద్ద భారమా, కుటుంబ భారమా, అప్పుల భారమా, రోగమనే భారమా, దేవుడి మీద మోపు, దేవుడికి అప్పగించు, దేవుడు నీ కోటగా ఉంటాడు. ఆయన మీద ఆధారపడు, ఆయన వైపు చేతులెత్తు, దేవుడు నీకు ఈ రోజు నుంచి కొండగా కోటగా దేవుడు ఉండబోతున్నాడు. నీవు దేవుడి దగ్గర మూలుగు, మొరపెట్టు, నీకు కోటగా ఉంటాడు. ఆయనకి నీ భారం ఆయన మీద మోపు, నీకు కోటగా ఉండి ఆపత్కాలు దేవుడు నిన్ను విడిపించి రక్షించునుగాక. దేవుడి మాట దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన దేవునికి వందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి జీవితాన్ని ఫలింపచేయండి. ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడావు, నేను మీకు కోటగా ఉంటానన్నావు, కొండగా ఉంటానన్నావు. బిడ్డలకి కొండగా కోటగా ఉండి మీరే నడిపించునుగాక. ఆపత్కాలు మీరు కోటగా ఉండండి ప్రభా. ఇదిగో మీకు మొరపెడుతున్నారు, మూలుగుతున్నారు ప్రభా. ఎవరైతే మూలుగుతారో మొరపెడతారో వారి భారం నీ మీద మోపుతున్నారు. వారికి కోటగా ఆశ్రమగా ఉండి వారి దుఃఖ దినం సమాప్తం చేసి సంతోషంతో నింపమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి ప్రభుపేట మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దయచేసి దేవుని బిడ్డలు గమనించండి. ఆదరణ కలిగినటువంటి ఈ దైవ కార్యక్రమాన్ని మీరందరూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ప్రోత్సాహపరచండి, అనేక మంది షేర్ చేయండి, దేవుని మాటలు వినిపించండి, దేవుని రక్షణ నడిపించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.